ఒక గ్రామం అండి, అక్కడ నివసించే ప్రజలు ముఖ్యంగా వయోవృద్ధులు, వీళ్ళని వెళ్ళి మీ వయస్సు ఎంత అన్నారు అనుకోండి, యావరేజ్గా నాకు 105 ఏళ్ళు, నాకు 110 ఏళ్ళు, 120 ఏళ్ళు అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ గిన్నెస్ రికార్డు ఉంటుంది చూసారా, ఈ నిపుణులు అక్కడ దాకా వెళ్ళలేరు. కానీ మీకు అక్కడ ఈ లాంజివిటీ అనేది, అంటే ఆయుష్ అనేది హయ్యెస్ట్ లెవెల్లో ప్రపంచంలో ఇక్కడ ఈ ప్రాంతంలో నివసించే ప్రజలు హయ్యెస్ట్ లాంజివిటీ కలిగిన వాళ్ళు అని చెప్పి రికార్డ్స్ చెప్తున్నాయి. అంటే వాళ్ళ DNA test చేశారు, వాళ్ళ జీవన విధానం, అసలు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వీటినంతా పరిశీలించిన నిపుణులు వీళ్ళలాగా నివసించగలిగితే, వీళ్ళలాగా బతకగలిగితే 120 ఏళ్ళు అనేది ఒక పెద్ద విషయము కాదు అని చెప్పి ఫైనల్గా తేల్చారు. సో నేను హిమాలయాలకు తరచుగా వెళుతూ ఉంటాను కాబట్టి ఒక యోగిని అడిగాను, వీళ్ళ గురించి ఇలా చెప్తారు కదండి, ఏమిటి సీక్రెట్ అంటే, ఆయన వీళ్ళని హూన్సా ప్రజలు అంటారండి. యాక్చువల్గా ఇది హంస, హంస అంటే మీకు ఒక ప్రత్యేకమైన పక్షి కదా, ఎక్కడ పడితే అక్కడ కనిపించదు. అలాగే ఈ ప్రజలు కూడా చాలా చాలా ప్రత్యేకమైన వాళ్ళు. ఇంకా కొంతమంది ఏంటంటే ఈ శంబాలా నగరము అంటాం చూసారా, దీనినే అంటే ఈ హున్సా ప్రజలు ఎక్కడైతే నివసిస్తున్నారో దానినే శంబాలా నగరము అని కూడా అంటారు. కానీ జర్మనీ భాషలో అంటే ఈ హూన్సా అనబడే ఈ ఎటిమాలజీ మీరు చూసారనుకోండి, జర్మనీ భాషలో మీకు హెవెన్ ఆన్ ఎర్త్ అని చెప్పి చెప్తారు. అంటే భూమి మీదే స్వర్గము, ఇలాంటి ఒక ప్రాంతము ఉంటుందా, దీనినే స్వర్గము అంటారా అంటే వీళ్ళందరూ ఏమైనా దేవతలా? మొన్న మాట్లాడాను, ఇజ్రాయెల్లో ఒక పిల్లవాడు రెక్కలతో పుట్టాడు, దేవతలకే రెక్కలు ఉంటాయి, అలా హున్సా ప్రజలకు కూడా రెక్కలు ఉంటాయా అంటే అలాంటి మిరాకిల్స్ ఏమీ కూడా ఇక్కడ లేవండి. కానీ ఈ స్టడీ చేస్తున్నప్పుడు మీకు యోగితో మాట్లాడుతున్నప్పుడు నాకు కొన్ని అద్భుతమైన విషయాలు అనిపించాయి. అంటే వాళ్ళు చేసేది మనం చేయడము లేదా, చేసే అవకాశము మనకి లేదా, అలాగ మనము శాపగ్రస్తులమా ఆలోచించామనుకోండి, ఏమీ లేదండి. ఆయన అదే అంటున్నారు. ఇప్పుడు నాకు 92 ఏళ్ళు, మరి నన్ను చూడండి, నేను ఒక 60 ఏళ్ల వ్యక్తిలాగా ఉంటాను. ఎలా ఇలా ఉంటాను అంటే ఆ హున్సా ప్రజలు ఏం చేస్తున్నారో అలాంటి జీవన విధానమే నాకు కూడా ఉంది. ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు నేను గత 6 ఏళ్ల నుంచి కూడా పళ్ళు తింటున్నానని చెప్తూ ఉంటాను. సో ఇప్పుడు వీళ్ళని గమనించామనుకోండి, ఫస్ట్ పాయింట్ ఆయన చెప్పింది తాజా పళ్ళు కాయగూరలే వీళ్ళు ఎక్కువ శాతము తీసుకుంటారు. సో ఏమవుతుంది, ఆటోమేటిక్గా వైటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ దేహములో పుష్కలంగా ఉండడముతో ఈ క్రానిక్ డిసీజెస్ అంటే ఒక క్యాన్సర్ అనండి, డయాబెటీస్ అనండి, ఇంకా బీపీ లాంటి రోగాలు, వీళ్ళకి ఇంకా మెయిన్గా హార్ట్ ప్రాబ్లమ్స్, తాజా పళ్ళు కాయగూరలు బాగా తింటున్నారు.
సో వీళ్ళకి ఆ రోగ నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ రావు. మీకు విచిత్రం చెప్పమంటారా, ఇక్కడ ఎలాంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉండవండి, డాక్టర్లు ఉండరు, ఎంబీబీఎస్ చదువుకునే వైద్య నిపుణులు ఇక్కడ కనిపించరండి. మరి వీళ్ళు ఎలా ఇంత హాయిగా బతుకుతారు? వీళ్ళ ఎవరికి మీకు డయాబెటీస్ ఉండదు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఏంటి ఫస్ట్ నియమము? తాజా ఆహారం, కాయగూరలు, పళ్ళు బాగా తింటున్నారు. ఇది నేను గమనించిన విషయం. నేను గమనించలేదండి, ఆ యోగి చెప్పిన విషయం, ఆ స్వామీజీ గారు నాకు చెప్పిన విషయం. మీరు ఎక్కువగా ఆరోగ్యానికి సంబంధించిన వీడియోలో మాట్లాడతారు కాబట్టి విషయాల్ని గమనించండి. సో ఈ విషయాన్ని నేను మీకు కమ్యూనికేట్ చేస్తున్నాను. అందుకే ఎప్పుడు కూడా కాయగూరలు, పళ్ళు తినండి. మీకు డయాబెటీస్ అండి, ఏమండి నేను ఇలా తింటూనే ఉండాలా, మాత్రలు వేసుకుంటూనే ఉండాలా అంటే ఒక రోజంతా కూడా మీరు ఉపవాసం ఉన్నారు. నిన్న మాట్లాడేది మజ్జిగ, తాజా మజ్జిగ, అందులో ఒక స్పూను పొడి, రోజంతా ఇది తాగుతూ ఉండండి. ఏ మాత్రలు మీరు వేసుకోవాల్సిన అవసరం ఉండదు, మీ షుగర్ అనేది షూటప్ అవ్వదు. అలాంటి అవకాశం ఉన్నప్పుడు తాజా కాయగూరలు, పళ్ళు తినడం వలన వీళ్ళకి ఎటువంటి రోగము రాదు. అంటే ఎంత గొప్ప రెమెడీ. హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ ఇది శుభవార్త కదా. రెండవ విషయాన్ని మీరు చూసారనుకోండి, నా దగ్గర మొన్న మీటింగ్ పెట్టినప్పుడు చాలామంది మన కమ్యూనిటీలోనే చాలామంది ఉన్నారు. ప్రతి వాళ్ళు మాట్లాడేది ఏమిటి? Mineral water, alkaline water. So దీనిని తాగడము వలన మన ఇమ్యూనిటీ పెరుగుతుందండి, స్వచ్ఛమైన నీరు అనేది మనం తీసుకోగలుగుతున్నాము, ఆల్కలైన్ లెవెల్స్ పెరుగుతున్నాయి. ఎందులో మీరు ప్యాక్ చేస్తారు? ప్లాస్టిక్ బాటిల్స్లో ప్యాక్ చేస్తారు. ప్లాస్టిక్ బాటిల్స్లో మీరు ప్యాక్ చేసినప్పుడు ఏమవుతుందండి? అందులో నుంచి మీకు కెమికల్స్ విడుదలవుతూనే ఉంటాయి. అలా లేదండి, మనము కరెక్ట్ అయిన ప్లాస్టికే వాడుతున్నాము, గవర్నమెంట్ ఇచ్చిన పర్మిసబుల్ లిమిట్ ఏదైతే ఉందో ఆ ప్లాస్టిక్లోనే ప్యాక్ చేస్తున్నాం అంటున్నారు. కానీ ఇవాళ శాస్త్రవేత్తలు ఒప్పుకోవడం లేదండి. ఈ హున్సా ప్రజలను మీరు గమనించారనుకోండి, స్వచ్ఛమైన మినరల్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? మంచు కొండలు కరిగి వస్తుందండి. మంచు కొండలు కరిగినప్పుడు అందులో నీరు ఉంటుంది చూసారా? ఇది ఎంత స్వచ్ఛమైనది అంటే ఇందులో మీకు కాపర్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది. సో వీటిని వీళ్ళు తాగడం వలన వీళ్ళు మెయిన్ ఆరోగ్యంగా ఉండడానికి ఇదే ప్రాథమిక రీజన్ అని చెప్పి చెప్తున్నారు. స్వచ్ఛమైన నీరు అనేది వీళ్ళు తాగుతున్నారు. మరి ఇవాళ మనం మినరల్ వాటర్ అని చెప్పి ప్యాక్డ్ డ్రింకింగ్ వాటర్ తాగుతున్నాం. పొట్లాలలో వీటిలో వీళ్ళు మినరల్స్ కలుపుతున్నారు. ఎలా కలుపుతున్నారు? ఏ ల్యాబ్స్లో వీటిని తయారు చేస్తున్నారు? Nobody knows. మొత్తానికి మీరేంటి, ప్లాస్టిక్ ఫ్రీ లైఫ్ అనేది మీకు లేదు, అక్కడ వాళ్ళకి ఉంది. సో స్వచ్ఛమైన నీరు మనకు దొరుకుతుందా? కుండ నీళ్ళు అంటున్నాము. అలాగే మనకు మనము ఇలాగ వాటర్ ఫిల్టర్స్ని తయారు చేసుకునే ఒక ప్రక్రియ కూడా ఉంది. అలా చేసుకొని మనము కూడా తాగవచ్చు కదా. అదే ఈయన మాట్లాడుతున్నారు.
కాయగూరలు పళ్ళు అన్నారు, స్వచ్ఛమైన నీరు అన్నారు. మరి ఇదంతా వాళ్ళలాగే మన వల్ల కూడా కుదురుతుంది కదా, ఆలోచించండి. ఇక మూడవ విషయం అన్నారు అనుకోండి, పూర్తిగా వీళ్ళు యాక్టివ్గా ఉంటారండి. ప్రతిరోజు కూడా వ్యవసాయానికి వెళ్తారు, ఆడవాళ్ళు మగవాళ్ళు. వీళ్ళలో ఎంతోమంది రైతులు ఉంటారు. వీళ్ళు సరదాగా హాయిగా ఆనందంగా గంతులు వేస్తూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు, నృత్యాలు చేస్తూ ఉంటారు. ఇలాగ ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉండడం, కొండలు ఎక్కుతూ ఉంటారు. కొండలు ఎక్కడం వల్ల ఏమవుతుంది, మీ హార్ట్ అనేది బలంగా అవుతుంది, మజిల్స్ చాలా చాలా బలంగా తయారవ్వడం వలన వీళ్ళు 80 ఏళ్ళున్నా కూడా 50 ఏళ్ల వాళ్ళలాగే కనిపిస్తారు. మహిళలు 50 ఏళ్ళు 55 ఏళ్లలో గర్భవతులు అవుతూ ఉంటారండి. అదే ఇందులో ఉండే ఆశ్చర్యం ఏమిటి, ఎప్పుడు యాక్టివ్గా ఉండడం, ఏ రోజు కూడా బద్ధకము, అబ్బా నా వల్ల కుదరడం లేదు, నేను నడవలేకపోతున్నాను, నథింగ్, అలా ఉండదు. సో ఇది మనం చెయ్యగలమా అంటే, ఈ బాబాతో నేను వెళ్ళినప్పుడు ఆయనలాగా నేను నడవలేకపోయానండి. ఒకే ఒక రొట్టె తిన్నాడు ఆయన, ఒక గ్లాసు పాలు తాగాడు, నాకన్నా ఆయన అద్భుతంగా నడవగలిగారు అంటే మీకు ఆ స్టామినా చూడండి, అంత యాక్టివ్గా వాళ్ళు ఉన్నారు. సిటీ లైఫ్లో ఉండే మనము ఇన్యాక్టివ్ అయిపోయాం. ఎప్పుడు ఆ సిస్టమ్స్ ముందు, ఎప్పుడు ఫోన్లు పట్టుకొని మనలో ఎటువంటి యాక్షన్ లేకపోవడం వల్లే మనకు ఇన్నిన్ని రోగాలు. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. అలాగే ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే సౌండ్ స్లీప్ అండి. వీళ్ళు ఎంత ప్రశాంతంగా ఉంటారంటే ఎటువంటి స్ట్రెస్ ఉండదు, ఎటువంటి టెన్షన్ ఉండదు, ఎటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండదు. మీకు సొసైటీ వాళ్ళలో ఉంటుంది, ఒక సోషల్ లైఫ్ ఉంటుంది, స్నేహము ఉంటుంది, అందరితో మంచిగా హాయిగా సరదాగా హ్యాపీగా వీళ్ళు జీవిస్తూ ఉంటారు. కాబట్టి మంచి నిద్ర అనేది వీళ్ళకి ఇంపార్టెంట్, అది వీళ్ళకు హాయిగా దొరుకుతుంది. మనకు అంటారా రాత్రి 1 గంట అయినా 2 గంటలైనా మనకు నిద్ర పట్టడం లేదు. ఎప్పుడు ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక స్ట్రెస్, ఏదో ఒక టెన్షన్, ఏంట్రా బాబు ఈ జీవితము, మనం ఇలా ఎందుకు బతుకుతున్నామని అతి పెద్ద ప్రశ్న మనలో ఉంటుంది. సో ఈ 5 విషయాలను మీరు గమనించారనుకోండి, ఇవంతా కూడా హున్సా ప్రజల్లాగా మనము కూడా చెయ్యగలము. కానీ మోడర్న్ లైఫ్లో ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్లో వీటన్నిటికీ కూడా మనం దూరం అయిపోతున్నాము. కాబట్టే 120 ఏళ్ళు వాళ్ళు హ్యాపీగా బతకగలిగితే 60 ఏళ్లకే మన జీవితాన్ని సాగదీస్తున్నాము. మరి ఇలాంటి లైఫ్ మనకి అవసరమా? ఆలోచించి చెప్పండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.